మేడిగడ్డపై ప్రభుత్వానికి తెలంగాణ విజిలెన్స్ కమిషన్ సిఫార్సులు అన్నమాట. ఏంటి చూద్దాం. 17 మందిపై క్రిమినల్ చర్యలు తీసుకోండి అని సిఫార్సు చేసిందనమాట. ఈ మేడిగడ్డపై ప్రభుత్వానికి తెలంగాణ విజిలెన్స్ కమిషన్ సిఫార్సులు చేసింది. ఏంటంటే 17 మందిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పింది. దీని గురించి చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై వచ్చిన ఆరోపణలపై తెలంగాణ విజిలెన్స్ కమిషన్ ప్రభుత్వానికి కీలక సిఫార్సులు చేసిందనమాట. ఈ ప్రాజెక్టులో పనిచేసిన 17 మంది సీనియర్ ఇంజనీర్లపై నిర్మాణ సంస్థ L&T సిఎస్సిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కూడా సూచించింది. మరో 33 మంది ఇంజనీర్లపై జరిమానా విధించడంతో పాటు శాఖపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కూడా తెలిపింది. ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వాములైన 7 రిటైర్డ్ ఇంజనీర్లపై కూడా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. దీనికి సంబంధించి పోలీస్ కేసులు పెండింగ్లో ఉన్న, ఏ ఇతర విచారణ అంశాలు పెండింగ్లో ఉన్న సంబంధిత శాఖ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కూడా ఎలాంటి అడ్డంకం కాదని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కమిషన్ తన నివేదికలో ఉటంకించిందన్నమాట. ప్రాజెక్టు డిజైన్ తప్పుపట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టును మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు కారణాలపై దర్యాప్తు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఈ ఎంజి గోపాలు ప్రభుత్వానికి పలు సిఫార్సులతో నివేదిక సమర్పించారు. ఈ నివేదిక తాజాగా వెలుగులోకి వచ్చింది. మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరం విచారణ కమిషన్ ఎదుట హాజరు కానున్న నేపథ్యంలో విజిలెన్స్ కమిషన్ నివేదిక బయటకు వచ్చిందనమాట. డిజైన్ల లోపాల పగుళ్ళు ఒట్టించినా పట్టించుకోలేదన్నమాట. డిజైన్ల లోపాలు పగుళ్ళు ఒట్టించినా పట్టించుకోలేదని చెప్తున్నారు. మేడిగడ్డ ప్రాజెక్ట్ డిజైన్లో లోపాలు ఉన్నాయని కమిషన్ కూడా పేర్కొంది. 2023 అక్టోబర్లోనే ప్రాజెక్టు పగుళ్ళు వచ్చినా అధికారులు తనిఖీ చేయడం కానీ దిద్దుబాటు చర్యలు తీసుకోవడం కానీ చేయలేదని ఆక్షేపించింది. నివేదికలు మరిన్ని ముఖ్య అంశాలు ఇలా ఉన్నాయన్నమాట. నిర్మాణ సంస్థ కాంట్రాక్ట్ అప్లికేషన్ అన్నింటినీ పూర్తి చేయకుండానే పూర్తి చేసినట్టు సర్టిఫికేట్ తీసుకుంది నిర్మాణ సంస్థ అనమాట. అదనపు ఒప్పందానికి సంబంధించి 4,613 కోట్ల పనులు పెండింగ్లో కూడా ఉన్నాయి. మేడిగడ్డలోని బ్లాక్ 7 పునర్నిర్మాణానికి అయ్యే వ్యయము మొత్తం కాంట్రాక్ట్ సంస్థ నుంచి వసూలు చేయాలి. ప్రాజెక్ట్ నిర్మాణం సంబంధించి సరైన విధానాన్ని అమలు చేయలేదు అని చెప్పి రాసుకుని వచ్చారన్నమాట నివేదికలో. 2015 ప్రాజెక్ట్ రీడిజైన్ చేసిన సమయంలో అందుకు సంబంధించిన మెరిట్స్ పరిగణలో తీసుకోకుండా గుడ్డిగా ప్రతిపాదనలు ఆమోదించిన అప్పటి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శులు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులపై కూడా చర్యలు తీసుకోవాలని, ఈ చర్యలు తీసుకునే క్రమంలో ఆ శాఖను సంప్రదించాలని కూడా చెప్పింది. ఒప్పందం ప్రకారం కఠినంగా అమలు చేయాల్సిన అంశాలను కూడా చేయలేదని చెప్పింది రాస్తున్నారు. సాధారణ ఒప్పందం నిబంధనల ప్రకారం ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా రివాటరింగ్ చేయాలన్న అంశాన్ని విస్మరించారని కూడా చెప్పింది. స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా సమగ్ర మార్గదర్శకాలు జారీ చేయాల్సి ఉన్న ఆ బాధ్యతను సిఈ ప్రాజెక్టు పైన వదిలేసింది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు జారీ చేసిన ఉత్తర్వుల మెమోలను, సర్కులర్ను చీఫ్ ఇంజనీర్ ఉల్లంఘించారన్నమాట.
17 మంది ఎవరెవరంటే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించిన 17 మంది సీనియర్ ఇంజనీర్లలో Chiti Muralidhar engineering in chief general retire అయిపోయారన్నమాట. Bhupathiraju Nagender Rao engineer in chief operations and maintenance. Kodupunuri Srinivas chief engineer irrigation Adilabad అనమాట. గతంలో chief engineer central design organisation పనిచేశారు. V Phanibhushan Sharma director of accounts అనమాట. Mohammed Ajmal Khan deputy chief engineer, engineer in chief general కార్యాలయం. N Venkateswara engineer in chief retire Kaleshwaram ప్రాజెక్టుకు. Kotte Sudhakar Reddy chief engineer irrigation Jagtial FAC Ramagundam అనమాట. B Venkataramana Reddy executive engineer division 1 Mahadevpur, ప్రస్తుతం చీఫ్ ఇంజనీర్ మహబూబ్నగర్కి. Sardar Omkar Singh executive engineer irrigation division number 3 Ramagundam అనమాట. CH Tirupathirao executive engineer irrigation division number 1 Mahadevpur సంబంధించిన అనమాట. అలాగే B Venkateswara chief engineer quality control and inspection retire. V Ajay Kumar chief engineer retire irrigation Sangareddy. VA Venkatakrishna chief engineer quality control. M Raghurao executive engineer quality control and inspector division number 9. A Narender Reddy engineer in chief retire అనమాట central designs organisation. KS Chandrasekhar superintendent engineer central designs organisation. H Bharadwaj superintendent engineer irrigation circle Siddipet అనమాట. వీళ్ళ మీద చర్యలు తీసుకోమని ఈ 17 మంది అనమాట క్రిమినల్ చర్యలు తీసుకోమని చెప్పింది. అలాగే వీరిపై క్రమశిక్షణ జరిమానా విధించింది అనమాట. అలాగంటే Bhupathiraju Nagendrarao engineer in chief operation maintenance. అలాగే Thodupunuri Srinivas chief engineer central designs. Mohammed Ajmal Khan deputy chief engineer. అలాగే Kotte Sudhakar Reddy chief engineer Jagtial and Ramagundam. Sudagoni Satyanarayana deputy superintendent engineer Kaleshwaram project అనమాట. బి వెంకట రమణారెడ్డి ఎస్సీ రామగుండం, ప్రస్తుతం చీఫ్ ఇంజనీర్ మహబూబ్నగర్కి. సర్దార్ ఓంకార్ సింగ్ ఈఈ రామగుండానికి. CH Tripura deputy executive engineer Kaleshwaram. Bhanothu Nanda deputy executive engineer Mahadevpur. Ajira Suresh Kumar deputy executive engineer Ambatipalli. L Bhimaraj deputy executive engineer Ambatipalli. Vali Sheikh AEE అంబటిపల్లికి. Bhogi Srinivas AEE అంబటిపల్లికి. Ankiyala Ravikanth AEE Ambatipalli. R Vijay AEE Kaleshwaram. G Gangadhar AEE Amberpet.
అంబర్పల్లికి. జి సాయి చరణ్ ఏఈ మేడిగడ్డ బ్యారేజ్కి Sai Charan, M Prasad AE Ambatipalli, Meruguraju AE Mahadevpur, P Ganesh AE Ambatipalli, Mohammed Ismail Sajid TAO Peddapalli, PA Venkatakrishna chief engineer quality control, K Devender Reddy SE quality control Warangal, M Raghuram AE quality control, B Kiran Kumar deputy EE quality control, V Krishnamohan AE ENC admiral legal and e governance అనమాట, G Krishna Reddy AE Kataram, N Sukumar AE quality control Mahadevpur, P Shravan Kumar AE quality control Mahadevpur, Chandrasekhar, H Bharadwaj, Taguthula Hemalatha ఇలాంటి వాళ్ళు ఉందన్నమాట. అలాగే రిటైర్డ్ అధికారులు చీటి మురళీధరు, నల్ల వెంకటేశ్వర్లు, గజ్జల హరిహరాచారి, డి వెంకటేశ్వర్లు, చాట్ల గంగాధరు, వి అజయ్ కుమార్, ఏ నరేందర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు రిటైర్ అయిపోయారన్నమాట. వీళ్ళు ఈ సెక్షన్ కింద నమోదు చేయాలన్నమాట. ఇంజనీర్ల అధికారులపై IPC section 120B, 4336, 409, 418, 423, 426తో పాటు అవినీతికి నిరోధక చట్టం ముగిసి తగిన సెక్షన్ కింద డ్యామ్ సేఫ్టీ యాక్ట్ 2021, PDPP act 1984 కింద కేసులు నమోదు చేయాలని కమిషన్ సూచించిందన్నమాట. ఇది అనమాట మేడిగడ్డ బ్యారేజ్ మీద జరిగిన కమిషన్కి అధికారులను గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పింది. ఆ చర్యలు వీళ్ళు అనమాట 17 మంది ఇంజనీర్లు, అలాగే కొంతమందికి క్రిమినల్ కేసులు ఫైన్లు వేసింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.